మంత్రి గారు హేతుబద్ధత విలీనం లేదని చెప్పారు. కానీ ప్రభుత్వం మోడల్ ప్రైమరీ స్కూల్స్ ఏర్పాటు చేయాలని భావిస్తుంది, దాని చర్యలు తీసుకుంటుంది. అక్కడ పునర్వ్యవస్థీకరణకు మేము వ్యతిరేకం కాదు నేను, కానీ అరవై మంది పిల్లలు దాటితేనే మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. దాని ప్రకారం కేవలం ఏడు వేల ఐదు వందల మోడల్ ప్రైమరీ స్కూల్స్ మాత్రమే వస్తాయి. మీ ద్వారా మంత్రి గారిని కోరేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ప్రస్తుతం పదమూడు వేల మూడు వందల ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి గ్రామ పంచాయతీలో పిల్లల సంఖ్యతో నిమిత్తం లేకుండా ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాను. ఈ ఏర్పాటు చేసే క్రమంలో సోషల్ బ్యారియర్స్, న్యాచురల్ బ్యారియర్స్, ఉదాహరణకు స్కూలు రైల్ గేటు పట్టాల అవతల ఉంటుంది, దాన్ని మూసేయటం అనేది కరెక్ట్ కాదు. కనుక వాటిని పరిగణనలోకి తీసుకోవాలి అధ్యక్ష. రెండో అంశం ఏంటంటే, కొన్ని చోట్ల ఈరోజు మీడియాలో రాష్ట్ర వ్యాప్తంగా పేపర్లో మనం చూస్తే ఆరేడు వార్తలు కింది క్షేత్రస్థాయిలో అధికారులు ఎంఈఓ స్థాయిలో బలవంతంగా తీర్మానాలు చేయిస్తున్నారు ఈ పిల్లల్ని ఇంకో స్కూలుకు పంపడానికి అనే వార్తలు వచ్చినాయి. కావాలంటే ఆ వార్తలు మంత్రి గారిని అందజేస్తాను. అలా బలవంతంగా చేయించొద్దు, స్కూల్ కమిటీలను బలవంతంగా తీర్మానాలు చేయించొద్దని మీ ద్వారా కోరుతున్నాను. రెండో అంశం. మూడో అంశం, యూపీ స్కూల్స్ కొనసాగుతాయా కొనసాగవా? ఈ మూడు అంశాలు క్లారిఫై చేయమని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను.
రవీంద్ర గారు.
Thank you madam.